హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ రివ్యూ అయితే చూద్దాం. ఎపిసోడ్ రివ్యూ ఎలా సాగింది ఇవాళంటే మొత్తం ఎమోషన్స్ తోటి, తర్వాతకి కొన్ని వాగ్వాదాలతోటి, తర్వాతకి సెంటిమెంట్స్ తోటి, అలకలతోటి, దాని తర్వాతకి కొత్త చీఫ్ని ఎన్నుకున్నారు. మరి ఆ కొత్త చీఫ్ని ఎవరు ఎన్నుకున్నారు, కొత్త చీఫ్ని ఎన్నుకోవడంలో ఎదురైనటువంటి సమస్యలు ఏంటి, ఎవరు ఎవరికి సపోర్ట్ చేశారు, ఫైనల్గా ఎవరు కొత్త చీఫ్గా ఎన్నికయ్యారు, ఇదన్నీ కూడా మనం క్లుప్తంగా లైన్ టు లైన్ చూద్దాం. ఓకే, ఫస్ట్ ఈరోజు ఎపిసోడ్లో నిన్న యష్మి అండ్ సోనియా మధ్య జరిగినటువంటి వాగ్వాదం. ఈ వాగ్వాదం అనేది నిన్న ఎలిమినేషన్స్ ఆ ప్రక్రియ, నామినేషన్స్ ప్రక్రియ అయిపోయిన తర్వాత కూడా అలానే కంటిన్యూ అవుతూ ముందుకెళ్ళింది. అలా ముందుకు కంటిన్యూ అవ్వడానికి మెయిన్ కారణం మధ్యలో దూరినటువంటి ఒక వ్యక్తి. ఆమె ఎవరంటే నైనిక. నైనిక వచ్చి యష్మికి నువ్వు చాలా బాగా ఆడావు, పాయింట్స్ అడిగావు, అది అడిగావు, ఇది అడిగావు అని అయితే ఆమెని పుష్ చేసింది బాగా. ఆమె పుష్ చేయడం వల్ల ఈమె కంప్లీట్గా అరే అట్లా ఇట్లా ఏదో మాట్లాడేస్తుంది. మాట్లాడుతుంటే సర్లే అని ఆమె సోనియా వదిలేసిన అయిపోయింది. ఆమె వదిలేయకుండా ఆమె వచ్చింది, ఏంట్రా ఏమంటారు అన్నట్టు వచ్చింది. వచ్చిన తర్వాత ఈమె నామినేషన్ ప్రక్రియలో అడిగినటువంటి పాయింట్స్ని అడగకుండా, వాటి మీద వీళ్ళ మధ్య చర్చ జరగకుండా ఇక్కడ యష్మి వేరే కోణంలోకి ఎంటర్ అయింది. ఆ వేరే కోణం ఏంటంటే, నువ్వు ఇద్దరి మనుషులని నీ ముందు పెట్టుకొని వాళ్ళని ఒక వెపన్లా వాడుకుంటున్నావు అన్నట్టయితే మాట్లాడింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే నిఖిలు అండ్ పృథ్వీ, వీళ్ళిద్దరిని. అదేవిధంగా అదే వ్యక్తులకు మళ్ళీ నువ్వు సిస్టర్ అని మదర్ అని కలరింగ్ ఇచ్చుకుంటున్నావు, మరి నువ్వు అలా సిస్టరు మదర్ అని కలరింగ్ ఇచ్చుకుంటూ మరి మాలాంటి వాళ్ళ మీద మేము ఎప్పుడైనా మాట్లాడితే మా మీదనేమో లేనిపోని అటాచ్మెంట్ కలుపుతున్నావు, లింకులు కలుపుతున్నావు, ఆ పరంగా నువ్వు ముందుకు తీసుకెళ్తున్నావు, అది కరెక్టేనా? ఇంటి దగ్గర మా ఫ్యామిలీ మా పేరెంట్స్ చూస్తారు, చూసినప్పుడు ఇది ఎలా పుట్రే అవుతుంది బయటికి, మీరు అలా చేయడం కరెక్టేనా? ఈరోజు మీరు దీన్ని ఖచ్చితంగా తెలియజేయాల్సిందే, ఏంటి ఎందుకు చేశారు ఇలా, ఈరోజు తేలిపోవాలి ఏంటిది అనేది చాలా సీరియస్గా. యాక్చువల్గా నామినేషన్ ప్రక్రియలో జరిగిన పాయింట్స్ వేరు, అది వేరు, గేమ్ నువ్వు ఆడిన ఆడలేదు అది వేరు. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చినటువంటి పాయింట్స్ ఇదంతా వేరు. ఈమె సోనియా ఏమంటది, అరే అసలు మనం నామినేషన్లో జరిగిన పాయింట్స్ ఏంటి, ఇక్కడ ఏమంటున్నావురా, అసలు అలా ఏం జరగలేదు అంటే వినే పరిస్థితులు లేదు యష్మి. ఎందుకంటే తను ఇక మొత్తం కంప్లీట్గా అక్కడి పాయింట్స్ కాకుండా ఈ పాయింట్స్ తోటి ఇవే మాట్లాడుతూ అలా వెళ్ళింది. అలా వెళ్ళి తన బెడ్రూమ్కి వెళ్తుంది, అటు నుంచి సోనియా ఆమె వాళ్ళ రూమ్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ శక్తి టీం వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చేస్తారు ఇక్కడికి. యష్మి దగ్గరకు వచ్చేసి ఎవరైతారు, సీత, నైనిక అండ్ నైనిక అటు వెళ్తుంది, నైనిక సోనియా దగ్గరికి వెళ్తుంది, సీత, విష్ణుప్రియ, మిగతా వాళ్ళు ప్రేరణ బయటనే ఉంటుంది. వీళ్ళు వస్తారు, వీళ్ళు వచ్చేసి సపోర్ట్ చేస్తూ పృథ్వీ రాడు, నిఖిల్ వస్తారు. నిఖిల్ వచ్చేసి ఇక్కడ ఏంట్రా ఏమైంది ఏంటి అంటే ఆమె ఇలా ఇలా అంటదా ఇట్లా అంటదా, ఇక్కడ అసలు బిగ్ బాస్ హౌస్లో ఎవరైనా అబ్బాయిలు ఎవరైనా అబ్బాయిలతోటి అమ్మాయిలు మాట్లాడాలంటే కూడా భయపడుతురు. ఎలాంటి రిలేషన్స్ అంటగడుతుందో ఏమో, ఎలాంటి లింకులు ఆమె తీసుకొస్తుందో ఏమో, ఎలా మాట్లాడుతుందో ఏమో, ఆమె చూసే కోణం మొత్తం తప్పుడు కోణం అన్నట్టయితే యష్మి అంటది. నిఖిల్ నీతోటి మాట్లాడిన ప్రతిసారి కూడా ఆమె ఎంత తప్పుగా అర్థం చేసుకుందో, ఎంత తప్పుగా ప్రొటెక్ట్ చేసిందో అన్నట్టుగా మాట్లాడుతుంది. ఈ అమ్మాయి కంప్లీట్గా అక్కడ నామినేషన్స్లో జరిగిన పాయింట్స్ వేరు, ఈమె ఇక్కడ ఎత్తినటువంటి పాయింట్స్ వేరు. ఎందుకంటే సోనియా చాలా ధీటుగా ఎదుర్కొంటుంది ఈ పాయింట్స్ని. ఏదైనా ఇట్లా డిపెండ్ చేసుకోవాలనుకుంటే చాలా స్ట్రాంగ్గా మాట్లాడుతుంది. ఆ నామినేషన్ పాయింట్స్ మీద మాట్లాడకుండా బయటకు వచ్చి సరే ఆమెకు బాధ అనిపించవచ్చు, బాధ అనిపించడానికి కూడా అసలు ఆడ పెద్ద అసలు ఏం లేనే లేదు. ఎందుకంటే యష్మికి సోనియాకి నిఖిలు అండ్ మన ఎవరు పృథ్వీ వీళ్ళిద్దరు చాలా క్లోజ్. వీళ్ళిద్దరు చాలా క్లోజ్ కాబట్టి ఒకనొక దశలో అందరు అనుకుంటున్నారు హౌస్లో ఇలా ఇలా అనుకుంటున్నారు అనేసి అక్కడ కూడా ఏమి అనదు. అరే పృథ్వీ, నువ్వు యష్మి ఏదో మీ ఇద్దరి మధ్య కనెక్షన్ నడుస్తుందా అంటది. మొత్తం అన్నది ఒక దశలో అన్నది. ఏమన్నదంటే నువ్వు యష్మి వేసుకున్నటువంటి డ్రెస్ చూసి బాగుంది, చాలా బాగున్నావు ఇవాళ అన్నమంట కదా, మళ్ళీ అదే డ్రెస్ మళ్ళీ తెప్పించుకొని మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా వేసుకుంటా అదే డ్రెస్ అని అయితే తను అన్నదంట కదా అని జస్ట్ అదే ఆ ఒడే నడుస్తుంది. తర్వాతకి అవునా అనుకుంటారు అంతే. అంతవరకు నార్మల్గానే అడుగుతుంది, ఇదంతా అట్లనా ఇట్లా అని ఇంకేదో ఉద్దేశంతో అడగదు, అదంతా ఏం జరగదు తెలియదు. కానీ ఇది స్టెప్ బై ఒక మౌత్ నుంచి ఇంకో మౌత్, ఇంకో మౌత్ నుంచి ఇంకో మౌత్కి ఇలా వెళ్ళేసరికల్లా అది పెద్దగా అయిపోయింది. ఇంకొక రీజన్ ఏంటంటే సోనియాని చూస్తే వాళ్ళ క్లాన్ వాళ్ళు కూడా అంటే విష్ణుప్రియ, నైనిక, సీత వీళ్ళు దూరం దూరంగా ఉంటారు, పెద్దగా కలిసిపోరు. ఉండకపోవడానికి కూడా కారణం కొంత ఉంది. ఈ వాళ్ళు ఇట్లా కలిసి ఉండరు కదా, ఉండకపోవడం వల్ల బయటికి వెళ్ళి అది ఇంకొంచెం పెద్దగా చెప్పడం, అది పెద్ద పెద్దగా అయిపోయింది. ఇలా బిగ్ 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 అయిపోయింది అనమాట. ఇక్కడ ఉన్నటువంటి సోనియాకి మెయిన్ వాళ్ళ క్లాన్లో ఉన్న మెంబర్స్కి పడకపోవడం కారణం, మరి అమ్మాయిలకైతే పడతలేదు, అబ్బాయిలైతే నిఖిలు అండ్ పృథ్వీ వీళ్ళిద్దరైతే కలిసి వీళ్ళ ముగ్గురు బాగా కలిసి తిరుగుతారు. నాగార్జున గారు కూడా చాలాసార్లు ఎపిసోడ్లో అన్నారు, ఏంటమ్మా ఎప్పుడు చూసినా వాళ్ళిద్దరితోటైనా సోఫాలల్లో గుసగుస ఇవేనా, ఇక మరి మిగతా వాళ్ళతో కలిసి లేదా కూడా అన్నాడు. అది కరెక్టే. ఆమె ఇక్కడ సోనియా ఇప్పటి నుంచైనా ఆమె తన ఆటను మార్చుకోవాలి. ఎందుకంటే తన క్లాన్లో ఉన్న ఆ మెంబర్స్ తోటి అందరితోటి కొంచెం కలుపులో మాట్లాడుతూ వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటే బాగుంటుంది. వీళ్ళు మెయిన్గా ఎక్కడ హర్ట్ అవుతారు అంటే ఆ ఫుడ్ దగ్గర, కుకింగ్ సంబంధించిన ఫుడ్ దగ్గర కనుక ఆమెకి నచ్చింది ఆమె చేస్తుంది. ఏదైనా ఆమె ఇంతే అంటే అంతే వేయాలి, పావు కిలో అంటే పావు కిలో, అర్ధ కిలో అంటే అర్ధ కిలో, హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్, లీటర్ అంటే లీటరు, ఆమె ఏం కొలత చెప్తే ఆ కొలత ప్రకారమే నడవాలి అనేది. అది కొంచెం ఎలా అయిపోయిందంటే ఈమె ఏదో అసలు అసలు చీఫ్ పక్కన ఉండు నిఖిలు, ఆయన ఏం మాట్లాడతలేడు, ఈమె వచ్చి మొత్తం ఈమెనే మన మీద చెప్తుంది. ఇంకొకటి ఫుడ్ విషయానికి వచ్చేసరికల్లా ఇంక ఇట్లాంటివన్నీ, ఇవన్నీ లాస్ట్ ఎపిసోడ్లో కూడా చెప్పిన ఇలాంటివన్నీ కూడా ఆ క్లాన్లో ఉన్నటువంటి సీత, నైనిక, విష్ణుప్రియ వీళ్ళ బ్రెయిన్లో ఎక్కి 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 అవి బద్దలయ్యి తర్వాతకి వెళ్ళి చిన్న యష్మి అట్లా అరిచేసరికల్లా చిన్న యష్మి దగ్గరికి వెళ్ళి వీళ్ళు యష్మిని ఓదార్చడం, అది చేయడం ఇది చేయడం, ఇంకొక 2 పాయింట్లు అవును అది ఇది ఆమె అట్లనే అంటది ఇది అంటది ఇది అనేసరికి అది కొంచెం రేజ్ అయిపోయింది. అట్లా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళది అయిపోయింది. వాళ్ళు నిన్న యష్మి అరిచింది అరిచింది అరిచింది, ఆమె త్వరగానే పడుకుంది. యష్మి, ప్రేరణ వాళ్ళు ఆ రూమ్ ఆ క్లాన్ వాళ్ళు, కాంతార క్లాన్ వాళ్ళు చాలా ఎర్లీగానే పడుకురు. ఇక మేలుకుతో ఉన్నదల్లా ఎక్కువ వీళ్ళే. వీళ్ళ సంతోషం ఏంటంటే అబ్బా ఇవాళ సోనియాకి మంచి కోటింగ్ పడ్డది, బీభత్సంగా జరిగిందిరా బాబు అనే ఆ సంతోషంతో వీళ్ళు కామెడీలు చేసుకోవడం, ఎగరడం, ఆగం ఆగం అనమాట. అది సరే వాళ్ళ అట్లా వాళ్ళు అలా అట్లా జరిగింది. నేను నైట్ మొత్తం అదే జరిగింది. సోనియా వచ్చి ఒక దశలో పడుకుంటుంది, వీళ్ళు చేసే ఆ కామెడీ నవ్వడాలు, గట్టి గట్టిగా అరవడాలు ఇదంతా చూసి ఆమె బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిన తర్వాత నిఖిల్ బయటనే ఉంటాడు. నిఖిల్ సోనియా మాట్లాడుకుంటారు, ఏందిరా అసలు నీకు ఏమనిపించింది, ఏంది అసలు యష్మి ఎందుకు అంటుంది అట్లా, నువ్వే అసలు నువ్వు నేను మిమ్మల్ని ముందుకు నెట్టి నేను ఆడుతున్నానంట, అది కరెక్టేనా ఆమె అనడంలో? అలా ఆమె అంటున్నప్పుడు నువ్వు వచ్చి అడగొచ్చు కదా, ఎందుకు యష్మి అలా ఎందుకు అంటున్నావు, అలా ఏం కాదు, తను అలా ఏం చేయట్లేదు, ఎవరి పని వాళ్ళే చేసుకుంటున్నావు, ఎక్కువ వాళ్ళతోటి ఎందుకుంటున్నా, మీతోటి కూడా మాట్లాడుతున్నా, అందరితోటి మాట్లాడుతున్నా, ఆమెతోటి మొత్తం ఉండట్లేదు కదా, అందరినీ కలుస్తున్నా, కాబట్టి మీరు అలా ఎందుకు అనుకుంటున్నారంటే యష్మి అంటది. యష్మి ఏమంటది అంటే అడగొచ్చు కదా అంటది. కానీ ఆయన అంతకుముందు ఆమె ఏడ్చుకుంటున్నప్పుడు వెళ్ళి అక్కడ ఉండి మాట్లాడతాడు, అక్కడ ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాడు. యష్మి అంటది మిమ్మల్ని ఆమె అట్లా ఆడిపిస్తుంది అది అని డైరెక్ట్గా యష్మి అంటే చెప్తుంది, లేదురా అలా ఎందుకంటున్నానా, అలా ఏం కాదురా, మాకు నచ్చినట్టే మేము చేస్తున్నాం తప్పితే మేము కొంచెం అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం, ఏదైనా డిస్కషన్ చేయకుండా డిస్కషన్ చేసుకుంటాం అంతే తప్పితే ఆమె చెప్పింది చెప్తుంది, ఆమె ఒపీనియన్ ఆమె చెప్తుంది, ఆమె చెప్పిందే తీసుకొచ్చి మేమేం ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఒకవేళ ఏదైనా నచ్చితే ఇంప్లిమెంట్ చేస్తాం, నచ్చకపోతే చెయ్యము, ఆ విధంగా ఉంటుందిరా, మీరు అలా ఎందుకు అనుకున్నారు అని అంటది అని అంటాడు. ఈయన చెప్తాడు. తర్వాత సోనియాకి అప్పుడు తెలియదు. సోనియా ఏమంటది అంటే ఆమె అంతగానంగా అరుస్తుంది, వాళ్ళిద్దరిని వెనకేసుకొని నువ్వు సిస్టరు మదరు అనుకుంటా నువ్వు కలరింగ్ ఇచ్చుకుంటా మొత్తం వాళ్ళ చేత పని చేపిస్తున్నావు, నువ్వు సైలెంట్ కూర్చుంటున్నావు, ఏం లేకుండా సాఫ్ట్గా హాయిగా అని అంటుంటే నువ్వు వచ్చి మాట్లాడాలి కదా, అరే ఎందుకంటున్నావు యష్మి అట్లా, అలా కాదు అని చెప్పాల్సింది కదా అనేది ఆ విషయంలో అలిగింది. ప్లస్ నిఖిల్ చేసిన మిస్టేక్ ఏంటంటే అక్కడ యష్మి ఏడ్చి అది ఇది అనేసరికి ఇది అనేసరికల్లా మేము ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది మిమ్మల్ని బాగా, మీరు ఆమె ఏం చెప్తే అది చేస్తున్నారు అని అంటే ఈ పృథ్వీ ఒక అయోమయ పరిస్థితిలో ఏడుస్తుంది, బాగా బోరున విలపిస్తుంటే ఇక వస్తాడు, మొత్తం హగ్ చేసి అది చేసి బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత పృథ్వీని తీసుకొని పృథ్వీతో మాట్లాడతాడు, అరే సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టుంది మనల్ని, ఇదంతా బయట అందరూ అదే అనుకుంటున్నారు, అట్లనే పుట్రే అవుతుంది బయట ఇదంతా, ఏంటని అంటాడు. ఇది పృథ్వీ అలా విన్నాడు, సరే ఊకుంటాడా? లేదు. మళ్ళీ వెళ్ళి సోనియాకి చెప్తాడు, ఇట్లా నిఖిల్ అన్న అన్నాడు, ఇలా నువ్వు మమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు అంట అని తను చెప్తాడు. చెప్పినప్పుడు ఆమె ఇక అసలు అరే యష్మి కంటే తెలియదు అంటుంది. ఈయన అసలు ఈయన మనతో ఉండి ఇంతగా మాట్లాడుకొని నేనేం చెప్పిన పని చేస్తున్నా ఏం కాదుగా. అసలు ఆ అమ్మాయి గేమ్లో పెట్టిన పాయింట్ కూడా మెయిన్ అదే. ఏంది, ఆ ఎగ్స్ని ఇద్దరు రెండు టీంలు రెండు క్లాన్ వాళ్ళు డిస్కస్ చేసుకొని ఎగ్స్ ఎవరి ఎగ్స్ని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి, అంతేగాని దొంగతనం చేయొద్దు. ఈ క్లాన్ వాళ్ళు ఆ క్లాన్ మీద దొంగతనంగా పోవద్దు, ఆ క్లాన్ వాళ్ళు ఈ క్లాన్ మీదకి దొంగతనానికి రావద్దు అనేది మాట్లాడుకుర్రంట. ఎవరు ఆ టీం వాళ్ళందరూ కలిసి మాట్లాడుకురు. ఇటు సైడ్ మన క్లాన్కి సంబంధించిన ఓన్లీ నిఖిలే మాట్లాడిండు, అది మనకు తెలియదు. ఆ అమ్మాయి అలా అదే అంటుంది, మీ క్లాన్ చీఫ్ మాకు ఎగ్ టాస్క్లో ఈ విధంగా ఎవరి ఎగ్స్ మీద వాళ్ళవే, ఎవరు దొంగతనానికి పోవద్దని ఒక మాట తీసుకున్న తర్వాత కూడా నువ్వు మా క్లాన్ మీదకి దొంగతనానికి వచ్చినావు అంటుంది. దొంగతనానికి వచ్చినావు, మా క్లాన్ అంటే నీకు లెక్క, మీ క్లాన్ అంటే నీకు లెక్కలేదు, అసలు మీ క్లాన్ మీ చీఫ్ ఒక మాటల్ని నువ్వు బేఖాతరు చేయలేదు అని అయితే అంటుంది అనమాట. ఈ విధంగా అన్నదంటే కారణం ఏంది? ఇప్పుడు ఈయన మనకి చెప్పి చేసిండు అది చెప్పలేదు, పోనీ నేను చెప్పినా పోయి నేను చెప్పలేదు. కానీ అట్లా జరుగుతున్నప్పుడు ఈయన ఇన్వాల్వ్ అయ్యి చెప్పాలి కదా, లేదు నేను వాళ్ళకి చెప్పలేదని చెప్పాలి కదా, అది చెప్పలే, అదంతా రాంగ్. అది మళ్ళీ ప్లస్ ఇప్పుడు వచ్చేసి అరే వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందిరా అని అంటారు అని చెప్పేసి నీకు కూడా చెప్తుండు, ఎంత రాంగ్ అది, అలా చెప్పొచ్చా అన్నట్టయితే మాట్లాడుతుంది. తర్వాతకి నిఖిల్ కూడా వస్తాడు. పృథ్వీ మాట్లాడిన తర్వాత సోనియాతోటి మళ్ళీ వచ్చి ముగ్గురు కలిసి మాట్లాడుకుంటారు. అప్పుడు అడుగుతుంది, అరే ఇట్లా నువ్వేమన్నావు అడుగుతుంది, నువ్వు పృథ్వీతోటి ఏమన్నావు అంటే, అరే పృథ్వీ అదే ఇందాక మనం మాట్లాడుతున్నాం అంటే అది చెప్పడానికి ఇష్టపడట్లే, ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఆ టైంన అక్కడ యష్మి ఏడ్చేసరికినేమో వచ్చేసి మరి అతనికి బాధ అనిపించిందో ఏమనిపించిందో కానీ బయటికి ఎట్లా పుట్రే అవుతుందో ఏమో ఈ రేంజ్లో, అంటే బాగా అరుచుకున్నారు కదా, ఎట్లా అవుతుంది ఏమో అన్నట్టుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటుర్రు అందరు హౌస్ మేట్స్ అందరూ అట్లనే ఊర్రు అట్లనే అంటుర్రు, మనం ఆమె చెప్పినట్టు చేస్తున్నామట అని అన్నది. ఇక్కడికి వచ్చేసి పృథ్వీ చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత అది సరే మొత్తానికి ఫైనల్గా ఒప్పుకుంటాడు, అవును సారీ చెప్తాడు ఇక, ప్లీజ్ సోనియా నేను నాది తప్పు అయింది, నన్ను క్షమించు, సారీ రియల్లీ సారీ అని అయితే చేతులు చేసి క్షమించు ప్లీజ్ అని అయితే తను అడుగుతూ రిక్వెస్ట్ చేస్తాడు. కానీ సోనియా యాక్సెప్ట్ చేయదు, అలా నడుస్తుంటుంది. సర్లేరా ఓకే ఎనీవే నువ్వు మొత్తానికైతే ఇన్ని రోజులు కలిసి ఒక 3 వారాల నుంచి కలిసి మనం తిరుగుతున్నాం, మేము ఏం మాటలు చెప్తున్నావు నువ్వు మాకేం చెప్తున్నావు అనేది నీకు క్లియర్గా తెలుసు. బయట వాళ్ళకి తెలియకపోయినా, ఇంట్లో హౌస్ వాళ్ళకి తెలియకపోయినా బయట చూసే పబ్లిక్కి మొత్తం వాళ్ళకి టెలికాస్ట్ చేస్తే వాళ్ళకి కూడా అర్థమవుతుంది నేను మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా లేదా అనేది వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది.
సో ఎనీవే నువ్వు ఇక ఎంత సారీ చెప్పినా ఏం చేసినా ఇవాళ నా హార్ట్ అయితే బ్రేక్ అయిందిరా అని అయితే చెప్తుంది. అంటే ఇక నీ మీద నాకు అది అట్లా కట్ అయిపోయింది, ఇక బ్రేక్ అయిపోయిందని చెప్తుంది అనమాట. ఆ విధంగా జరుగుతుంది. తర్వాతకి ఇక వెళ్ళి పడుకుంటాం. మొత్తానికి నిఖిల్ సారీ చెప్తాడు, చేతులు చేసి రియల్లీ సారీ, నేను అలా అనకూడదు, పొరపాటునన్నా, ఇక ఆ టైం నాకు అట్లా అనిపించింది, ఆ అమ్మాయి ఏడుస్తుంది, ఇటు వచ్చి అందరు ఇట్లా అంటుర్రు, మిగతా సభ్యులు కూడా నయనగా వీళ్ళు కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ఒకసారి విష్ణుప్రియ వస్తుంది, విష్ణుప్రియ అండ్ నైనిక సీత వచ్చి ఆమె ఫుడ్ విషయంలో నిన్న నువ్వు కూడా వాళ్ళతోటి గొడవ పడుతున్నావు అంటే రైస్ ఏదైనా మిగిలితే అది తినండి, ఫ్రిడ్జ్లో పెట్టింది చల్లగా ఉంటుంది కదా, దాన్ని తీసి వేడి చేసుకుని తినండి, లేకపోతే ఏదైనా ఫ్రై ఎగ్ ఫ్రై కానీ అట్లాంటిది ఏదైనా చేసుకునండి, ఏదైనా కర్రీ తినాలంటే కూడా నీ పర్మిషన్ అడగాలంట, ఇట్లా వాళ్ళు వచ్చి చెప్పారు అనమాట. కర్రీ మిగిలింది నాకు చట్నీ వేసుకోవాలనిపించింది, నేను చట్నీ వేసుకుంటా అంటే లేదు లేదు ఫస్ట్ కర్రీ ఫినిష్ చేయండి అని అంటుంది, అది నాకు నచ్చలేదని నిన్న విష్ణుప్రియ వచ్చేసి కంప్లైంట్ ఇచ్చింది. ఇదంతా హీట్ మూమెంట్లా, బీభత్సమైన హీట్ మూమెంట్లా విష్ణుప్రియ కూడా వచ్చి ఇదంతా ఆయన మైండ్లో ఉంది, ఏంద్రా ఇదంతా అసలు ఎడిపోతుంది ఏంది, ఆ మూమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా అన్నట్టుగా అన్నాడు. తర్వాతకి మళ్ళీ రియలైజ్ అయినట్టు లేదు కదా ఆమె మాకేం చెప్పలేదు అనుకుండేమో సారీ చెప్పిండు, ఆమె అయితే యాక్సెప్ట్ చేయలేదు, నా హార్ట్ బ్రోక్ అయిందిరా ఇయ్యాల నువ్వు చేసిన పనికి, నువ్వు మాట్లాడిన మాటలు కానీ తన్నది. తర్వాత పృథ్వీ ఏంటంటే పృథ్వీ న్యూట్రల్గా ఉండు, పృథ్వీ ఉన్నది ఉన్నట్టు చెప్తుండు, ఏ మాటకు ఆ మాట చెప్పాలి. పృథ్వీ ఇక్కడ నిఖిల్ ఏమన్నాడు అయ్యే మాటలు తీసుకొచ్చి యాజ్ టీజ్గా చెప్పిండు. పృథ్వీ నిఖిల్ వచ్చి కవర్ చేద్దాం అనుకుంటు ఆ మాటల్ని, కానీ పృథ్వీ అన్న నువ్వు ఆల్రెడీ చెప్పేసినావు, నువ్వు చెప్పిన మాటలే నేను చెప్పిన ఆడ అని అన్నాడు, క్లియర్గా చెప్పేసిండు. ఆ విధంగా నిన్న నైట్ వరకు అయితే క్లియర్ అయింది. ఇక ఈరోజు మార్నింగ్ చూస్తే స్టార్ట్ అయింది. ఈరోజు మార్నింగ్ ఎవరు కుకింగ్ వాళ్ళు చేసుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ మార్నింగ్ వరకు కొంత నార్మల్ అయిపోయారు అందరూ కూడా. కొంత నిన్న విష్ణుప్రియ వచ్చి చాలా చాలా అంటే చాలా హార్ట్ అంటే బాగా స్ట్రాంగ్గా చెప్పింది. అసలు ఆమె నాకు ఏదైనా పని చెప్తే మాత్రం నేను వినా చెయ్య, అసలు ఇది ఏదైనా నాకు ఏదైనా కర్రీ చేయాలన్నా, ఏదైనా టీ పెట్టాలన్నా, కాఫీ పెట్టాలన్నా, ఏం పెట్టాలన్నా నువ్వే నాకు చెప్పాలి, ఆమె వచ్చి నా మీద అథారిటీ చూపించొద్దు అన్నట్టుగా స్ట్రాంగ్ అనేది. ఇవాళ మార్నింగ్ ఎలా ఉంటుందో ఎట్లా ఉంటుందో అనుకున్నాం, కానీ మళ్ళీ నార్మల్గా కొంతవరకు కలిసిపోయి ఆమె సోనియా యష్మి దగ్గర కూడా వెళ్ళింది. యష్మి దగ్గరికి వెళ్ళి అడిగింది. తర్వాతకి ఇట్లా ఉండంగా విష్ణుప్రియ అండ్ నైనిక సీత వీళ్ళు వాష్రూమ్ దగ్గర కూర్చొని ఉంటారు అనమాట, వెయిటింగ్ ఫ్రెష్ అప్ అవ్వడం కోసం ఉన్నప్పుడు. అండ్ ఎందుకో మరే విష్ణుప్రియ అంటది, నా లైఫ్లో నేను చాలా క్లియర్గా ఉన్నానే, మీరు కూడా క్లియర్గా ఉండండి, ఒక క్లారిటీతో ఉండండి, ఆ క్లారిటీ తెచ్చుకోండి మీ లైఫ్ అని. మరి ఎందుకు చెప్పిందో కానీ చెప్పింది. ఎవరికి? నయనికకి అండ్ సీతకి, వాళ్ళిద్దరికి చెప్పింది అనమాట. చెప్పి తర్వాత అది అక్కడికి అయిపోతుంది. వీళ్ళు అలా మాట్లాడుకుంటున్న ఆ టైంలో సోనియా వస్తుంది అక్కడికి. సోనియా వచ్చి, అరే నేను వాష్రూమ్కి వెళ్తున్నా, మీరు కొంచెం ఏది కుకింగ్ దగ్గర కొంచెం చూసుకోరా బౌల్స్ అని గ్యాస్ మీద పెట్టినా కొంచెం చూసుకొని నేను వాష్రూమ్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్తుంది. ఆమె చెప్పేలాగానే వీళ్ళు ఒక్కసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, చూసుకొని నవ్వుకొని అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత సోనియా ఫ్రెష్ అయ్యి వస్తుంది. వచ్చి ఫస్ట్ ఆదిత్య గారితో మాట్లాడుతుంది. ఆదిత్య గారు నిన్న మీరు ఏదో నామినేషన్లు అన్నారు కదా, ఒక ఇద్దరిని చెప్తా ఆ ఇద్దరిని మీరు నామినేట్ చేస్తారా అని అడిగారు కదా, ఆ ఇద్దరు ఎవరు ఆదిత్య గారు, ఆ ఇద్దరు పేర్లు చెప్పండి అంటే తను <laughs> అని నవ్వుతాడు. అది అక్కడికి అయిపోతుంది. మీరు చిన్న పిల్లల మైండ్ సెట్తో ఉన్నారు అది ఇది అంటది. అది అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి చిన్నగా యష్మి దగ్గరికి వెళ్తుంది. యష్మి దగ్గరికి వెళ్ళి, యష్మి ఏమనుకోకాకు, ఫీల్ కాబాకు, నువ్వు సరే నువ్వు నన్ను నిన్న తిట్టినవులే కానీ అయినా నేను ఏమనుకోవట్లేదు, నువ్వు కూడా ఏమనుకోకు, ప్లస్ నీకు కొన్ని విషయాలు చెప్పాలి చెప్తా, నేను క్లాస్ బీక్తున్నా అనుకోకు, ప్లస్ నీకేదో లెక్చర్ ఇస్తున్నా అనుకోకు, క్లాస్ బీక్తున్నా అనుకోకు, నాకేదో నీతులు చెప్తున్నా అనుకోకు, ఏమనుకోబాకు, నేనేదో నాకు అనిపించింది వచ్చి నీకు రెండు మాటలు చెప్పి వెళ్తా, ఏమనుకోవద్దు నువ్వు అని చెప్పేసి, నీకు ఇష్టమైతే నేను మాట్లాడతా అంటది. సరే చెప్పండి అని ఆమె అంటది. వచ్చి కూర్చుంటుంది, కూర్చొని మాట్లాడుతుంది. యష్మి నిన్న నువ్వు అన్న మాటలు చాలా దారుణం, ఏమన్నావు అంటే వాళ్ళిద్దరిని ముందర పెట్టుకొని నేను గేమ్ ఆడుతున్నా అన్నావు, అది క్యారెక్టర్ అసోసియేషన్ చేసినట్టే, అది కరెక్ట్ కదా, అయినా సరే నేనేం ఫీల్ కాలేదు, నువ్వు కూడా ఎందుకు ఫీల్ అవుతున్నావు, నాకు నిఖిల్ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరు క్లోజ్ కాబట్టి ఏదో అప్పుడు హౌస్లో అక్కడక్కడ మాట్లాడుకుంటుంటే అవి నా చెవిలో పడి నేను క్యాజువల్గా, నా క్లోజ్ పృథ్వీ అండ్ నిఖిల్ కూడా, పృథ్వీ క్లోజ్ ఉన్నప్పుడు మామూలు క్యాజువల్గా అడిగినా తప్పితే దానివల్ల నీకు వచ్చే నష్టం ఏం లేదు, బయటికి ఏదో పుట్రే అవుతుంది, మీ పేరెంట్స్ ఎట్లా ఫీల్ అవుతారో ఇదంతా అన్నావుగా, అసలు ఏమీ కాదు, ఆడ నేను మాట్లాడింది అసలు వల్గర్గా ఏమీ మాట్లాడలే, చాలా నీట్గా అవునారా ఇట్లనా అని మాట్లాడే తప్పితే మీ ఇద్దరి మధ్య ఇట్లా డ్రెస్ అది అన్నా జస్ట్ అయ్యే మాటలు తప్పితే నేను ఏం వల్గర్గా మాట్లాడలేదు, అసలు నీకు ఎలాంటి పుట్రే కాదు, మీ పేరెంట్స్ ఎక్కడ కూడా ఇబ్బంది పడరు, మీ పేరెంట్స్ ఇబ్బంది పడే అటువంటి మాటలు నేను మాట్లాడలేదని చెప్తుంది. చెప్పిన తర్వాత యష్మి thank you అండి, thank you నాకు క్లారిఫై చేసినందుకు అని చెప్తుంది. సరే ఏమనుకోకరు అంటే ఏం లేదు ఏం లేదు పర్లేదు, thank you clarify చేసినందుకు ఈ విషయం, నేను దాని గురించి ఆలోచిస్తున్నా, కొంచెం నేను కూడా నిన్న బాగా ఎమోషనల్ అయినా ఏమనుకోబాకని చెప్తుంది. తర్వాతకి సోనియా వెళ్ళిపోతుంది. యష్మి తర్వాతకి బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ప్రేరణ ఉంటుంది, ప్రేరణతో మాట్లాడుతుంది. కాదే ప్రేరణ నిన్న వీళ్ళకి పృథ్వీకి నిఖిల్కి తెలుసు కదా, ఆమె ఏమనలేదంట, పెద్ద రెండే రెండు మాటలు మాట్లాడిందంట, ఇట్లా డ్రెస్ గురించి ఏదో మాట్లాడిందంట కదా, జస్ట్ ఆ వర్డే యూజ్ చేసిందంట, ఇట్లా డ్రెస్సు బాగుందని చెప్పిందంట పృథ్వీ, అయితే నేను మళ్ళీ వీక్ కూడా వేసుకుంటా అన్నదంట. ఇవే మాటలు వాళ్ళ మధ్య జరిగింది. కానీ నా దగ్గర వచ్చేసరికి ఏదేదో జరిగింది ఏదేదో అన్నారు, నేను కూడా ఏదో పెద్దగా ఊహించుకున్నా అట్లన్నది ఇట్లన్నదని, అలాంటిది ఏమీ లేదంట. మరి ఇదంతా తెలిసినటువంటి నిఖిల్ నిన్న నేను అంత ఘనంగా ఉర్లుతున్నా అరుస్తున్నా, నిఖిల్ వచ్చి నన్ను ఆపొచ్చుగా, అట్లా ఏం జరగలేదే ఎందుకు అనుకుంటున్నావు అని ఒక మాట చెప్పిన ఆగొచ్చు కదా అన్నది. అంటే ప్రేరణ ఒకటే మాట అనేది, నిన్న నీ సిచ్యువేషన్ చూస్తే అసలు ఆగేటట్టున్నావానే, ఎవరు నిఖిల్ కాదు పృథ్వీ కాదు ఎవరు వచ్చినా కానీ వాళ్ళు కొద్దిగా ఆగే అంటే ఆగేటట్టున్నావా, వాళ్ళు వాళ్ళ క్లాన్ వాళ్ళకి వాళ్ళకి పడట్లే, పడక వాళ్ళు వచ్చి నీతోటి ఏదో చెప్తే నువ్వు అదే నిజం అనుకుని ఏదో పెద్దగా చేసి ఒకేసారి అరిచి నువ్వు. నేను కూడా అందుకే నిన్న నువ్వు రూమ్కి వచ్చి ఏడుస్తున్నప్పుడు కూడా నేను లోపలికి రాలే. మొత్తం ఆ క్లాన్ సీత, విష్ణుప్రియ, నిఖిల్ వీళ్ళందరూ కూర్చురు. నేను అందుకే మన రూమ్లో కూడా రాలేదు, బయట ఉన్నా. వాళ్ళు చెప్తారు ఆమెకి వాళ్ళకి పడట్లేదు కాబట్టి ఏదో చెప్తారు, దాన్ని నువ్వు పట్టుకొని ఎంతో అంటే సర్లే అయింది ఏదో అయింది జాగ్రత్తగా ఉండని చెప్తుంది. అక్కడికి అది అయిపోతుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక తర్వాతకి ఇంకొకటి ఉంది దీంట్లో. అదేంటంటే విష్ణుప్రియ పృథ్వీ దగ్గరకు వస్తుంది. పృథ్వీ దగ్గరకు వచ్చి, పృథ్వీ నిన్న ఫీల్ అయ్యారా మీరు, నిన్న ఫీల్ అయ్యావా నువ్వు సోనియా మీరిద్దరు ఏమైనా ఫీల్ అయ్యారా నిన్న అంటది. దేనికని అడుగుతాడు. అంటే నిన్న ఎలిమినేషన్ నామినేషన్స్ ప్రక్రియలో నిఖిల్ నైనికని సేవ్ చేశాడు కదా ఎలిమినేషన్ నుంచి, మరి ఎక్కువ క్లోజ్ ఉండేది సోనియా అండ్ పృథ్వీ, మీరిద్దరే కదా, మీ ఇద్దరిని ఎలిమినేషన్ నుంచి సేవ్ చేయకుండా నైనికని సేవ్ చేసినందుకు మీరు ఏమైనా ఫీల్ అయ్యారంటే నీ పృథ్వీ అంటాడు, ఫీల్ అవ్వడం అంటే బాగా కష్టపడి టాస్కులు ఆడా, నేను టాస్కులు ఆడినాం, గెలిపించినాం సాధ్యమైనంత వరకు. ఆమె అంటే నైనిక పెద్దగా గేమ్ ఆడలేదు, ఏం లేదు, అలాంటప్పుడు ఆమెని సేవ్ చేశారు, నన్ను సేవ్ చేయలేదు, అందుకే నాకు కొంచెం మంచిగా అనిపించట్లేదు, అసలు ఈ క్లాన్ నుంచి మారిపోయి వేరే క్లాన్కి పోవాలనిపిస్తుంది అని అన్నాడు. అన్న తర్వాత ఆయన అట్లూకుండా నిఖిల్ ఉండట్లే, వెంటనే పోయి అవతల చెప్పేస్తుండు. అవతలకు పోయి నిఖిల్కి సోనియా వాళ్ళిద్దరు ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి విష్ణుప్రియ ఇలా వచ్చి నన్ను అడిగింది, నిన్న నిన్ను సోనియాని సేవ్ చేయనందుకు నువ్వేమైనా ఫీల్ అయ్యావా అని అడిగింది. అడిగితే ఇంకా అదేనారా, ఇంకేమైనా అడిగిందా విష్ణుప్రియ, ఇంకేమైనా అడిగిందా, ఇంకేమైనా అడిగిందా అని సోనియా అంటే యష్మి వాళ్ళ మధ్య జరిగిన వాగ్వాదానికి సంబంధించి ఇంకేమైనా అడిగిందేమో అని వాళ్ళ రియాక్షన్. అడిగిందా ఏంది, ఇంకేమైనా అడిగిందా అంటే లేదు లేదు ఇంతే ఇంతే ఇంతవరకే అడిగింది, మీరు ఏమైనా ఫీల్ అయ్యారా నైనికని సేవ్ చేసిందా మిమ్మల్ని కాదుగా అంటే నేను చెప్పిన అవును నేనైతే ఫీల్ అయినా, ఇంత కష్టపడి టాస్క్ ఆడితే కూడా నన్ను సేవ్ చేయాల్సిన పోయి నామినేషన్ నుంచి నైనికని చేసిండు అని అయితే నేను చెప్పిన. ఇదే ఉన్నది ఉన్నట్టు చెప్తాడు ఆయన. మనకి పృథ్వీ దగ్గర ఉన్నది ఏంటంటే ఎక్కడైనా ఏమైనా మాట్లాడితే యాజ్ it ఈజ్గా మ్యాక్సిమం చెప్తుడు, అవే మాటలు పోయి చెప్తుండు, అదే చెప్తాడు. చెప్తే అవునారా ఇంకా గుర్తు చేసుకోవాలి, ఇంకేమన్నా అన్నారా, ఇంకేమైనా అడిగిందా అంటే లేదు లేదు ఎంతవరకు అని చెప్తాడు. అది అలా అయిపోతుంది. తర్వాతకి ఇక టాస్క్, కొత్త చీఫ్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. కొత్త చీఫ్ ఎవరు, కొత్త చీఫ్ ఎలా ఎన్నుకోవాలంటే ఇప్పుడు మొత్తం 11 మెంబర్స్ ఉన్నారు. 11 మెంబర్స్లో ఆల్రెడీ ఉన్నటువంటి చీఫ్ ఎవరు, మన నిఖిల్. నిఖిల్ ఫోటో కాకుండా మిగతా 10 మంది యొక్క ఫొటోస్ని అయితే తీసుకొచ్చి మామూలుగా ఇలా మనకి ప్లాస్టిక్ ఉంటుంది కదా స్టాండ్, అలా స్టాండ్కి ఇక్కడ ఒక ఫోటో యాడ్ చేసారనమాట. కిందికి కూడా మామూలుగా డూప్లికేట్ ఆ కార్టూన్ టైప్ ఉంటాయి కదా, లెగ్స్ ఉంటుంది, పైన ఫోటో ఆ ఫేస్ తోటి ఎవరి ఫేస్ వాళ్ళకన్నట్టుగా మొత్తం మిగతా 10 మెంబర్స్ యొక్క ఫొటోస్ అయితే అవి పెడతారు అన్నమాట. స్టాండ్కి పెట్టి ఉంచుతారు. ఉంచి ఒక హ్యామర్ సుత్తి ఒకటి ఉంది అక్కడ ఉండి, ఇక్కడ టాస్క్ ఏంటంటే ఫస్ట్ చీఫ్ అయినటువంటి నిఖిల్ ఫస్ట్ హ్యామర్ తీసుకొని ఎవరికైనా ఆడ ఉన్నటువంటి 10 మెంబర్స్ ఉన్నారు కదా, ఆ 10 మెంబర్స్లో ఒకళ్ళు నించుకొని ఈ సుత్తి తీసుకెళ్ళి హ్యామర్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ సుత్తి కొట్టేది ఈయన కాదు, చీఫ్ కాదు, చీఫ్ నిఖిల్ కాదు. నిఖిల్ హ్యామర్ తీసుకొని వాళ్ళని ఆ 10 మెంబర్లో ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తాడు. హ్యామర్ ఇస్తే ఆ పర్సన్ వచ్చి అతను ఎవరైతే చీఫ్ కావడానికి అనర్హులు అనుకుంటాడో వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ 10 మందిలో ఎవరైతే అనర్హులు అనుకుంటాడో వాళ్ళ ఫోటో అది తీసుకొచ్చి దాన్ని సుత్తితోటి బ్రేక్ చేయాలి. ఇది గేమ్. ఈ విధంగా స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ నిఖిల్ ఆ సుత్తి తీసుకొని అయితే కాంతారా క్లాన్ తీసుకొని ఆయన ఫస్ట్ ఒక ఫోటోని ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఒక ఫోటోని ఆయన తీసుకొస్తాడు. తర్వాతకి ఎవరైనా అక్కడ ఉన్నటువంటి మెంబర్స్కి ఇవ్వాలి. తీసుకొచ్చి ఆదిత్య గారి ఫోటో తీసుకొచ్చి అయితే ఆదిత్య ఫోటోని బ్రేక్ చేస్తాడు. ఫస్ట్ చేసేది ఆదిత్య గారి ఫోటో. మీరు చీఫ్ అవ్వడానికి అనర్హులు, ఎందుకంటే మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని, మీరు లీడర్షిప్కి సంబంధించిన కోర్సు కూడా చదువుకున్నారని తెలిసింది, మీరు చెప్పారు. కానీ మొన్న విష్ణుప్రియ అండ్ ప్రేరణ, మణికంఠ వాళ్ళ ముగ్గురు మధ్య గొడవ జరుగుతున్నప్పుడు ఆ దోష విషయంలో అక్కడే ఉన్నారు కదా మీరు వచ్చి మీ పెద్దరికంతో ఈ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా మీరే పెద్దవాళ్ళు వచ్చి మీరు అది క్లారిఫై చేస్తే బాగుండేది. కనీసం ఇనిషియేటివ్ తీసుకొని దాన్ని ఏదైనా సర్దుబాటు చేసే ప్రయత్నం చేసినా బాగుండేది. మీరు అలా చేయలేదు కాబట్టి మీకు చీఫ్ అయ్యే క్వాలిటీ లేదనుకొని నేను మిమ్మల్ని చీఫ్ నుంచి డిస్క్వాలిఫై చేస్తున్నానైతే అతని ఫోటోని బ్రేక్ చేస్తాడు. తర్వాతకి ఒక బజర్ మోగుతుంది. బజర్ మోగినప్పుడు సుత్తి ఉంటుంది ఒక దగ్గర. బజర్ మోగినప్పుడు ఈసారి ఇద్దరు అవుతారు, నిఖిల్ అండ్ ఆదిత్య. ఎందుకంటే Aditya out of chief game అయింది కాబట్టి అతను కూడా బయటకు వస్తాడు. వీళ్ళిద్దరూ ఆ సుత్తి కోసం ఎవరు ఫస్ట్ ఆ సుత్తిని పట్టుకుంటే ఆ సుత్తిని మిగతా ఉన్నటువంటి 9 మెంబర్స్లో ఒకరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఇస్తే వాళ్ళకి నచ్చని పర్సన్ని వాళ్ళు బ్రేక్ చేస్తారు ఫోటో. ఆ విధంగా ఆడితే ఆదిత్య గారికి ఈసారి ఆ సుత్తి దొరుకుతుంది, హ్యామర్ దొరుకుతుంది. అతను వెళ్ళి పృథ్వీకి ఇస్తాడు. పృథ్వీ నీలో అగ్రెసివ్ అది కొంతవరకు అయితే తగ్గుతూ వస్తుంది కాబట్టి ఇంకొకటి ఏంటంటే మా క్లాన్లో మేము అంత ఫిజికల్ ఫిట్గా కొంచెం తక్కువ ఉన్నాం. శక్తి క్లాన్తో పోల్చుకుంటే మా క్లాన్లో అంత ఫిజికల్ ఫిట్గా లేము కాబట్టి నువ్వు మా క్లాన్లోకి వస్తే మాకు బాగుంటుంది, అంటే నువ్వు చీఫ్గా మా క్లాన్ని తీసుకున్నట్టయితే బాగుంటుంది, అందుకనే నేను మీకు ఇస్తున్నా సుత్తి అని అయితే చెప్తారనమాట. ఆ విధంగా పృథ్వీ తీసుకుంటాడు. పృథ్వీ సుత్తి తీసుకొని ఆయన పోయి మణికంఠ ఫోటోని బ్రేక్ చేస్తాడు. తర్వాతకి నిఖిల్, తర్వాతకి సీత, యష్మి యష్మి ఫోటోని బ్రేక్ చేస్తుంది. ఏమంటుందంటే నువ్వు ఆల్రెడీ ఒకసారి చీఫ్ అయినావు కాబట్టి మిగతా కొత్త వరకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నా, అందుకని నీ ఫోటోని బ్రేక్ చేస్తున్నా ఉంటుంది. తర్వాతకి సోనియా ఆమె నబీల్ బొమ్మనైతే ఆమె బ్రేక్ చేస్తుంది. తర్వాతకి నైనిక వచ్చి, నైనిక ఇక్కడ గేమ్ స్ట్రాటజీ ఫాలో అయింది. నైనిక ఏం చేసిందంటే, నైనిక, సీత, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు క్లియర్గా మాట్లాడుకుంటారు. మనం ఈసారి మన ముగ్గురులో ఎవరికి వచ్చినా సరే హ్యామరు, మనం వెళ్ళి సోనియా గారి ఫోటో తీసుకొచ్చి దాన్ని బ్రేక్ చేయాలి. ఆమె వద్దు, చీఫ్గా ఆమె మనకొద్దు కాబట్టి ఆమె బ్రేక్ చేయాలనేసి క్లియర్గా 1కి 10 సార్లు మాట్లాడుకుంటారు. వచ్చి నిలబడతారు. అది బజర్ మోగుతుంది. హ్యామర్ తీసుకొచ్చి నిఖిల్ నైనికకి ఇస్తాడు. నైనికకి ఇస్తే నైనిక ఏం చేయాలి, వాళ్ళకి విష్ణుప్రియకి అండ్ సీతకి చెప్పింది సోనియా గారిని చేయాలని. నైనిక తీసుకొని పోతుంది. తీసుకొని పోయి సోనియాని ఫేస్ చేయలేదు నైనిక. ప్లస్ ఆమె 2 in game, 2 in 1 అంటే 2 + 1 2 in 1 ఏదో అంటారు కదా. ఇక్కడ చెప్పాల్సిన మాటలు ఈడ చెప్తుంది, ఆడ చెప్పాల్సిన మాటలు ఆడ చెప్తుంది. ఆ క్లియర్గా చెప్పింది, మనం ఈసారి సోనియా గారిని చీఫ్ కాకుండా చూడాలి అంటది. అనేసి పోయి ఈమెకు వచ్చింది హ్యామరు. ఈమె పోయి ఇప్పుడు సోనియా బొమ్మను తీసుకొచ్చి బ్రేక్ చేయాలి, ఈమె చేతిలో అవకాశం ఉంది కానీ చెయ్యదు. పోయి ఆలోచిస్తుంది, ఆ షట్ షుట్ అంటది. అనేసి ఎవరైతే మెత్తగుంటారా అని చూసి విష్ణుప్రియది తీసుకొచ్చి విష్ణుప్రియ ఫోటో బ్రేక్ చేస్తూ చెప్తుంది, నీకు చీఫ్ కావడానికి ఎంతూసియాజం ఉండాలి, అది నీలో ఎక్కువ లేదు కాబట్టి అని చెప్పేసి విష్ణుప్రియ కొడుతుంది. ఆడ విష్ణుప్రియ సీత ఫేస్లు అవుట్, ఏందే అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇదేంది ఇంతసేపు సోనియా చేస్తానని చెప్పి తీసుకొచ్చి నా చేసింది ఏందని పరిశాన్ వాళ్ళు. తర్వాత తీసుకెళ్ళి అడుగుతుంది, ఏం చెప్తుంది, అదేంది నువ్వు సోనియా చేస్తుందని నాది చేసినవి ఏంది అమ్మా అంటే ఏం చెప్తుంది తెలుసా, అప్పటికప్పటికి భలే అల్లింది దారం. ఏం అల్లిందంటే, ఏ అది కాదే, నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు అసలు ఆమెని చీఫ్ ఏమో పక్కన పెడితే అసలు ఆమె మన క్లాన్లో ఉండొద్దు, ఆమెని మన క్లాన్లో ఉండకుండా చేయాలని, అసలు ఆమె మన క్లాన్లో ఉండకుండా చేయాలంటే ఏం చేయాలి, ఆమెని చీఫ్ని చేయాలి. ఆమెని చీఫ్ని చేస్తే పక్క క్లాన్కి వెళ్ళిపోతుంది, ఇక మనకి ఏం బేఫికర్ ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు మనం. అట్లా ఆలోచించిన నేను, అట్లా ఆలోచించి ఆమెను చేయకుండా తీసుకొచ్చి నీకు ఎంత చేయాలని తక్కువ కదా అందుకే నీకు చేసిన అని చెప్తుంది. ఈడ ఇంకో పని ఏంటంటే విష్ణుప్రియ అవునా అనే అబ్బా భలే ఆలోచించినవే అని పోతుంది. పోతుంది. ఇంకా చెప్తా, ఇది మళ్ళీ తర్వాతకు వస్తుంది చెప్తా. ఇక్కడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాతకి పృథ్వీని చేస్తారు, పృథ్వీ ఫోటోని బ్రేక్ చేస్తారు. తర్వాతకి నైనిక, మళ్ళీ నైనికకు అవకాశం వస్తుంది. లాస్ట్కి ముగ్గురు ఉంటారు, నైనిక, సీత, ప్రేరణ ఉంటారు. ఉన్నప్పుడు నైనిక వచ్చి సీతకి ఇస్తుంది హ్యామర్. సీతకి ఇస్తే సీత వచ్చేసి ప్రేరణని ఫోటోని బ్రేక్ చేస్తుంది. ఇప్పుడు సీత అధికారికంగా ఆమె చీఫ్ అయినట్టు ఇంకా బిగ్ బాస్ అనౌన్స్ చేయాలి, చేస్తాడు. అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక అది తర్వాతకు చూస్తే వీళ్ళు అడుగుతారు, వీళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత డిస్కస్ చేస్తారు, అదేందే అసలు నైనిక మనల్ని సోనియాని చేయమని చెప్పి ఇప్పుడు వచ్చి ఇంకేదో కథ చెప్తుంది ఏంది, అదేదో చేద్దాం అనుకున్నది, ఇదేదో చేద్దాం అనుకున్నది, అమ్మ భలే భలే ఉందేమో అమ్మ, ఏదో అనుకున్నాం కానీ మన మీద భలే గేమ్ ఆడింది కదా అనుకుంటారు. అనుకొని ఇవాళ మనకి ఇక్కడ ఇంకా ఎపిసోడ్లో కంటిన్యూ అవ్వలేదు కానీ 24/7లో ఆ ఇది అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఇంకో టాస్క్ పెట్టిరు, అదంతా చూద్దాం, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఈ విధంగా అయితే టాస్క్ కొత్త చీఫ్గా సీత గారు ఎన్నికయ్యారు. ఇది ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.